పరిగి నియోజకవర్గం అంటే కులకచర్ల మండల్ సాల్వీడ్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కొండయ్య గౌడ్ గారు ఉన్నారు. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీలో పది సంవత్సరాలు కొనసాగుతూ బీఆర్ఎస్ పార్టీకి సేవ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా మాజీ సర్పంచ్ కూడా పనిచేశాడు. ఇప్పుడు ఆ, డైరెక్టర్గా మ్, సొసైటీ డైరెక్టర్ కూడా పనిచేస్తున్నాడు. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీకి అనేక సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు. BRS party still now BRS పార్టీలో ఉంటున్నాడు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి. స్థానిక సంస్థల ఎలక్షన్లో ఏమైనా పోటీ చేసే అవకాశం ఏమైనా కనబడుతుందా? ఎట్లా ఉంది? ఆ, అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితే అమలవుతున్నాయి. కేసీఆర్ గురించి తన మాటలు ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఇక్కడ సాలిడ్ గ్రామం నుంచి కొన్ని విషయాల గురించి అయితే అన్నగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎట్లా ఉందన్న మీ పార్టీ అధికారం కోల్పోయి ఒక ఆ, పంతొమ్మిది నెలలు కావాల్సింది, ఎట్లా ఉంది?
నమస్కారం. దాదాపుగా ఇప్పుడు జనాలంతా చాలా అయోమయ పరిస్థితిలో ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఎంతో సంతోషంగా వాళ్ళు ఇళ్ళల్లో హాయిగా నిద్రపోతుండ్రు, రైతులు కానీ ప్రజలు కానీ అందరూ.
ఉమ్,
ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ఏం చేసిండు అనేది వాళ్ళకు ఒక గుర్తింపు అయిపోయింది.
ఉమ్, ఉమ్,
తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అనేది తెలంగాణ అనే ఒక నినాదం వచ్చింది. ఎందుకంటే ఆయన అన్ని బాగా ఉద్యమం చేసినప్పటి నుంచి ఇరవై ఒక సంవత్సరం నుంచి అన్ని ప్రజల యొక్క సాధక బాధకాలు తెలుసుకొని అడగనటువంటి కార్యక్రమాలను ఆయన చేసిండు.
ఉమ్,
ఒక పేద వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఎంతో ఒక ఒక మేనమామ కూడా ఈ రోజుల్లో ఒక యాభై వేలు ఈమంటే ఇయ్యని పరిస్థితుల్లో ఆయన ఫస్ట్ యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, లక్ష రూపాయలు చేసిండు.
ఉమ్,
అది ఒక అద్భుతమైనటువంటి స్కీమ్. ఈ నీళ్ళు అనేటివి అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏంది? ఇప్పుడు అడవులలో పోతుంటే పక్షులు, జీవరాశులు ఒక్కొక్క గేట్ వాళ్ళ దగ్గర వాటరు పడుతుంటే అక్కడ పక్షులు తాగుతుంటే దూళ్ళు ఎన్నో జీవరాశులకు నీళ్ళు వస్తున్నాయి. అసలు అదొక అద్భుతమైనటువంటి స్కీమ్ అది. ఆయన ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు, ఇప్పుడు దాదాపుగా రెండు మూడు లక్షల కోట్లు ఆయన లక్ష కోట్లు పెట్టి ఇది చేసిన ఇప్పటికే పద్దెనిమిది సంవత్సరాల్లో దాదాపుగా ఐదారు లక్షల కోట్లు ఖర్చు అప్పులు చేసిండని చెప్తుండ్రు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు. అయితే ఆయన ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఒక ప్రాజెక్ట్ తీసుకొని లక్ష రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని చేస్తే దాన్ని ఏమో అయిందని చెప్తుండ్రు. ఇప్పుడు ప్రజల నుంచే తిరగబడుతుండ్రు. ఆ యొక్క ఆయనని ఏ మాత్రం ఇంత టచ్ చేసినా కూడా ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక అద్భుతం. మేము కూడా ఇక్కడ చూసి వచ్చినాము, చాలా అద్భుతం. మమ్మల్ని తీసుకుపోయింది ఇక్కడ ఉదండాపూర్, ఇక్కడ డిండి, అక్కడ అన్ని ఆ సొరంగాలకు వెళ్ళి పోయి చూసి వచ్చినాం మేమందరము. ఎంతో అద్భుతం అసలు. అవన్నీ చూస్తుంటే అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ వాటర్ స్కీమ్ కూడా ఇక్కడ దగ్గర జాఫర్పల్లి అని ఉన్నది, అక్కడ కూడా మేము చూసినాము. ఆ ఫిల్టర్ అయ్యే పద్ధతి, ఆ వాటర్ వచ్చేటివి అసలు ఎంత ఇదంటే ఇప్పుడు దాదాపుగా మేము సర్పంచ్ చేసినప్పుడు కూడా ఎంతో కష్టపడుతుంటే ఒక బోర్ రిపేర్ చేయాలంటే కూడా చాలా కష్టాలు పడ్డాం. అసలు ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి సర్పంచ్ కూడా చేసిన నేను చాలా కష్టాలు పడుతుంటే అసలు నీళ్ళు అడుగుతుంటే వస్తుంటే ఎంత అద్భుతం అంటే అందరూ ఇది ఉన్నారు. కరెంటు కూడా అసలు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏమన్నారంటే కరెంటు తీయమైనా మీరు బట్టలు ఆరేసుకోవాలని. అది ఒక ఛాలెంజ్ తీసుకొని కొన్ని సంవత్సరాల నుంచి చేసి చూపెట్టిండు. ఇరవై నాలుగు గంటలు రైతులు హాయిగా నిద్రపోకుంటూ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఎంత అవస్థ పడుతున్నారంటే ఇప్పుడు ఆయన అను అనున మతి వస్తున్నాడు. ఇప్పుడు ఇప్పుడు అది ఇదేంటంటే రైతు బంధు ఆయన చెప్పని లేదు, రైతు బంధు కరెక్ట్ ఆరు నెలలకు ఒకసారి పడుతుండే. అది దాన్ని ఏదో ఆయన మాయ మాటలు చెప్పి ఐదు ఐదు వేలు ఇచ్చేది ఏడు వేలు నరిస్తా అని చెప్పి ఈ ప్రజలు ఏమైందంటే అరే పది సంవత్సరాలు చూసినాం, దీనికంటే ఎక్కువ చెప్తుండగా ప్రతి స్కీము ఆయన కంటే ఎక్కువ చెప్తుండే కానీ ఇది అత్యాశకు ఏదో చేస్తే ఈరోజు అదే డబ్బులన్నీ మళ్ళీ కట్ చేయడము, అన్న మాట ప్రకారం ఇవ్వకుండా అవి చేయడము, మళ్ళా ఇదేంది తులం బంగారం ఇస్తున్నాడు, లక్ష రూపాయలు తులం బంగారం, అది కూడా ఇంతవరకు అమలు కాలేదు. మళ్ళీ మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, అది అమలు కాలే. బతుకమ్మ చీరలు వస్తుండే అవి కాకపోయా. మళ్ళా ఇంకోటి ఆడపిల్లలకు హాస్పిటల్లో కిట్స్ కానీ అవి ఉంటే వాళ్ళు పేద ఒక కుటుంబంలో ఒక సబ్బు తీసుకొచ్చేటటువంటి పరిస్థితులు లేని కొందరు ఆ యొక్క కిట్టు వాళ్ళు తీసుకొచ్చి కోడళ్ళు ఎంత మా మా నాయననో మా మేనమామని ఇచ్చిండు అని ఒక సంతోషంతో వాళ్ళు ఆరు నెలలు పిల్లలకు మంచి మంచిగా వాళ్ళు శుభ్రంగా ఉంచుకొని అవి వాడుకునే పరిస్థితి ఉండే. అది మళ్ళా కిడ్స్ అది వాళ్ళకు బాలింతలకు ఫుడ్ అది కూడా బంద్ అయిపోయింది. ఎందుకంటే ఆయన చేసేటటువంటి స్కీములు అనుకోకుండా కొన్ని చేసిండు. ఇది ఒకటే ఏదో కాళేశ్వరము దాన్ని పట్టుకొని చేస్తే ఇప్పుడు చేస్తే తెలుస్తుంది ఏందండి కలెక్టర్ ఆఫీసులు ఏంటివండి అవి ఎంత ప్రతి ఒక్క జిల్లాలో ఒక కలెక్టర్ ఆఫీస్ పోయి చూస్తుంటే అద్భుతం అవి ఆ కట్టడం అంటే. ఇప్పుడు ఒక కట్ ఒకటి ఒక ప్రాజెక్ట్ తీసుకొని కడితే తెలుస్తుంది అది ఎన్ని సంవత్సరాలు అవుతుంది, దానికి ఎంత ఖర్చు అవుతుంది, అది ఏందనేది కడితేనే దాన్ని ఏందనేది తెలుస్తుంది. కట్టిన దాని మీద చెప్పడం కాదు, ఒక కట్టిన తర్వాత ఒక ఐదు సంవత్సరాలు మీరు చేసిన తర్వాత దాని లోపాలు ఏంటివి అనేది అప్పుడు మీకు తెలుస్తాయి. కానీ ఇప్పుడు చేసిన దాన్ని ఆయన ఏదో చేసి ఇప్పుడు ఆయన ఇప్పుడు చెప్తున్నాడు కేటీఆర్ రెండు మూడు వందల కోట్లు ఖర్చు అయితే రెండు పిల్లర్స్ బాబు, దాని చేయడానికి ఏమైంది ఐదు లక్షల రూపాయల కోట్లు లక్ష కోట్లు ఖర్చు వృధా అవుతున్నాయని ఇవన్నీ ప్రచారాలు చేస్తుండ్రు. ఇది అందరికీ జనాలకు తెలిసిపోయింది. అందరూ ఇప్పుడు ఇప్పుడు ఏంది మళ్ళా అదే రెండు వందల రూపాయలు పింఛన్ ఉన్నది ఈరోజు నాలుగు వేల వరకు తీసుకొచ్చి ఆపేసిండు. ఇప్పుడు వీళ్ళు రెండు వేలు చేసిండు, మూడు వేలు చేసిండు, ఇప్పుడు వీళ్ళు నాలుగు వేలు ఇస్తామని ఆశపడ్డారు. అవి ఇంతవరకు కూడా అమలు చేయలే, అది కూడా ఇయ్యలే, తులం బంగారం ఇయ్యలే. ఇవన్నీ ఉన్నాయి పబ్లిక్ లోపల చాలా ఇదైపోయి మొన్న ఈ మధ్యలో అయితే యూరియాది ఎంత ఇదవుతుంది అసలు. ఆయన ఏం చేస్తున్నాడు ఏంది ఇప్పుడు జనాలే అంటున్నారు, అరే ఆయన ఏం చేస్తున్నాడు ఏంది కానీ అడ్వాన్స్ తెచ్చి పెడుతుండే, అది ఎప్పుడు బయట వాళ్ళేది. ఇప్పుడు అనేది యూరియా యూరియాలో కూడా పెద్ద పెద్ద ఇంత పుట్టుకునకము, సావడము, స్పృహ పడిపోవడము ఇంతవరకు కూడా అది చాలా ఇదవుతుంది. అందుకని ఈ తెలంగాణ ఆయన ఒకటే ఏంటంటే తెలంగాణ తెచ్చిన మనిషి కాబట్టి ఆయనకిచ్చే గౌరవం ఆయనకి ఇవ్వాలి. ఆయన మీద ఎలాంటిది ఇది చేయకూడదు. ఏదున్నా అని ప్రతి ఎవరు చేసినా కూడా ప్రతి దాంట్లో కూడా తప్పులు జరుగుతుంటాయి, దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మొన్న ఒకటి ఇది ఇది మన ఆ హెల్త్ది మన వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిపోయిండు. దాన్ని కంటిన్యూ చేస్తాను ఎందుకు అంటున్నాడు ఆయన? మంచి స్కీమ్ మంచి అని అంటున్నాడు. ఇప్పుడు కూడా వీళ్ళు ఉన్న స్కీమ్లను చేస్తే ఏమైంది, వాళ్ళు మంచిగా ఉండి ఆయన ఉన్న ప్రతిరోజు ఆయన మీద తిట్టడము చేయడం అని చేయకుండా ప్రజలపై దృష్టి పెట్టి ప్రజలకు మంచి చేయాలని కోరుకోవాలి. అంతేగాని ఇవన్నీ చేస్తే ఇప్పుడు అనేది ఏమైందంటే ఏది ఒక్కటి కూడా సరిగా అందడం లేదు. అది ఖచ్చితంగా ఇప్పుడు తిరుగుబాటు అనేది తయారైంది. ఎవరు ఏం చెప్పినా కూడా మళ్ళీ ప్రభుత్వం కేసీఆర్ వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్ పెడితే మనం కేసీఆర్ని తెచ్చుకుందాం అనే ఉద్దేశంలో అందరు ఉన్నారు. ఆ యొక్క దృష్టిలో పెట్టుకుని అందరికీ పబ్లిక్ మంచి చేయాలని మేము కోరుకుంటున్నాం.